హాయ్ హలో గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో సామాన్ అయితే షిఫ్ట్ చేసేస్తున్నాం అనమాట. టోటల్ సామాన్ మొత్తం వెళ్ళిపోవాలి ఇంకా అని చెప్పేసి పెద్ద డీసీఎం అయితే మాట్లాడినాము. సో సామాన్లు అయితే ఆ వర్కర్స్ అయితే వచ్చారు, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నారు. Morning morning six o'clock వరకు అయితే వర్కర్స్ వచ్చారు. వ్యాన్ వచ్చింది, చాలా అలర్ట్గా ఉన్నారు వాళ్ళైతే. సో ఫాస్ట్గా సామాన్లు అయితే ఎక్కిచ్చేస్తున్నారు. చాలా ఎనర్జీ ఉన్నారు వాళ్ళైతే. ఫాస్ట్ ఫాస్ట్గా మంచిగా ఎక్కిచ్చేసారనమాట సామాన్లన్నీ, చూస్తున్నారు కదా. కానీ ఇల్లు ఖాళీ చేయడం, ఈ సామాన్లు సర్దడం, వాటిని షిఫ్ట్ చేయడం అనేది చాలా పెద్ద రిస్క్ అసలు అమ్మా అనిపించింది నాకైతే. కొత్తింటికి వెళ్ళిన సంబరం కానీ ఇక్కడ ఇవి సర్దేసరికి సరిపోయింది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా, కొన్ని కొన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా దాంతోపాటు సామాన్లు ఎక్కించడం, దించడం, మళ్ళీ ఇక్కడ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కించడం, ఇంట్లోకి తీసుకురావడం, ఇట్లా బాగా దా షిఫ్టింగ్లో చాలా సామాన్లు అయితే డ్యామేజ్ అయిపోయినాయి. ఈరోజు అయితే చాలా అంటే చాలా, లాస్ట్ టైం కంటే కూడా ఈసారి చాలా సామాన్లు చాలా డ్యామేజ్ అయిపోయినాయి. చూపిస్తాను మీకు ముందు ముందు. వాళ్ళు ఇంకా రఫ్గా అంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, సెకండ్ ఫ్లోర్ ఇది, చాలా సామాన్లు ఉన్నాయని వాళ్ళు ఇంకా ఎండ్ అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా సర్దడంలో చాలా సామాన్లు అయితే డ్యామేజ్ అయిపోయినాయి అన్నమాట. సో ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇక ట్రాన్స్పోర్ట్ అంటేనే ఇక తప్పదు, డ్యామేజెస్ ఉంటాయి, మనం ఇంకా భరించుకోవాలి తప్పదు. కాకపోతే మంచి మంచి ఐటమ్స్ బ్రేక్ అయ్యేసరికి చాలా బాధ అనిపిస్తుంది. మంచి మంచి బొమ్మలు కూడా పగిలిపోయినాయి. నేను అక్కడైతే వీడియో తీయలేదు. మన్ నేను ఎన్ని రోజుల నుంచో కాపాడుకుంటూ వస్తున్న బొమ్మలు అయితే ఈరోజు పగిలిపోయినాయి అన్నమాట. సో అది ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా బీరువాలు అది ఇది మంచిగా ఫోర్ మెంబర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వాటిని తీసుకెళ్ళడం, ఎక్కించడం చాలా బాగా చేశారనమాట. సో ఇంకా ఈ సామాన్లు సర్దడం హడావిడి హడావిడి చాలా బిజీ బిజీ అయిపోయిందనమాట. రేవంత్కి అయితే ఇంకా ఫాస్ట్గా ఫస్ట్ టిఫిన్ పెట్టేసి ఇంకా రేవంత్ని పక్కన కూర్చోబెట్టినాం. రేవంత్ని రోహిత్ని పక్కన కూర్చోబెట్టి ఇంకా నేనైతే వీళ్ళ వీళ్ళు తీసుకెళ్తూ ఉంటే వీడియోస్ తీయడం, వాళ్ళకి అన్నీ అందియడం చాలా హర్రీబర్రీ అయిపోయింది. ఫస్ట్ ఒక వన్ అవర్ బాగా మెల్లిగా సర్దిండ్రు మంచిగానే. ఇంకా తర్వాత ఒక last one hour one and half hour అయితే చాలా ఫా హర్రీ బర్రీ చాలా తొందర తొందర పెట్టిండ్రు. చాలా వరకు అసలు ఎందులో ఏమి వేసినాము, ఎందులో ఏమి ప్యాక్ చేసినాము అనేది తెలియకుండా ఏది పడితే అది, ఎందులో పడితే అందులో వేయడం, తీసుకొచ్చి తీసుకురావడం, వ్యాన్లో వేయడం జరిగింది. లాస్ట్కి వస్తే ఇప్పుడు ఏదైనా చూస్తే ఒకటి వెతికితే ఇంకోటి, ఒకటి అసలు దొరకట్లేదు. అన్ని సామాన్లు ఉన్నాయి కానీ ఏది వెతికినా ఏది దొరకట్లేదు. ఇంకా మెల్లిగా సర్దుకోవాలన్నమాట. ఇంకా ఇట్లా మెల్లిగా సర్దుతూ ఉన్నారనమాట. ఇంకా నేను మధ్య మధ్యలో వీడియోస్ తీస్తుంటే వాళ్ళకు డౌట్ వస్తుంది. తర్వాత లాస్ట్కి అడుగుతున్నారు, మీరు అసలు ఎందుకు వీడియోస్ తీసిర్రు మమ్మల్ని అని చెప్పేసి అడుగుతున్నారు వాళ్ళు.
సో చెప్పిన అనమాట, ఇంకా యూట్యూబ్లో పెడతాను అని చెప్పేసి. ఓ అవునా ఏమి అనేసి అన్నారు. సో ఇది ఇంకా ఇంతలోనే గార్బేజ్ వ్యాన్ కూడా వచ్చింది. ఇంతలో చాలా పిల్లల బట్టలు కానీ శారీస్, షూస్, చెప్పల్స్ అని చాలా ఉండే అనమాట. ఇంకా అవన్నీ కూడా తనకి చిన్న పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళకైతే ఇచ్చేసాము. సో ఇక్కడ మొత్తానికి సామాన్లన్నీ కూడా ప్యాక్ అయిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇంకా వీళ్ళు వచ్చేసి మమ్మల్ని తీయండి మమ్మల్ని తీయండి అని అంటున్నారు. లాస్ట్కి వస్తే మమ్మల్ని తీయండి మంచిగా అని యూట్యూబ్లో మేము పడాలి అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా వీడియో ఆల్మోస్ట్ అయిపోయింది, సామాన్లన్నీ కూడా ఇంకా అయిపోయినాయి. నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది అయింది ఇక్కడ సర్దడం, అక్కడ దింపుకోవడం. అందులో వాళ్ళ వాళ్ళకన్నీ అందిస్తూ ఉండాలి, వాళ్ళు బరువులు మోస్తూ తీసుకెళ్ళి అందులో పెడతారు అంతేగాని వాళ్ళకు చేతికి గబా గబా అసలు గ్యాప్ ఇవ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అందిస్తూనే ఉండాలన్నమాట. అందించకపోతే ఏది ఎదురుగుంటే అది పట్టుకుపోయి అందులో వ్యాన్లో పడేస్తున్నారు. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అయింది వాళ్ళతోని కూడా. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయడం, ఎదురుగా ఏది ఉంటే తీసుకెళ్ళిపోవడం అట్లా. ఇంకా ఇక్కడైతే ఇంకా సామాన్ మొత్తం అయిపోయింది. ఇంకా సో వ్యాన్ అయితే స్టార్ట్ అయిందనమాట. వ్యాన్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వ్యాన్ అతనికి తెలుసు అడ్రస్ ఆల్రెడీ. సో ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట.
ఇటు ఖాళీ ఉంది, ఇటు ఖాళీ. దోమలు బాగుంటాయి కావచ్చు.
సో సామాన్ అయితే షిఫ్ట్ చేస్తున్నాం. హాయ్ రేవంత్. రేవంత్ అయితే ఫుల్ ఎంజాయ్. కొత్త ఇల్లు అయితే బాగా నచ్చింది రేవంత్కి. సో సామాన్ అయితే ఎట్లా పడితే అట్లా పెట్టేస్తున్నాం. ఇక వాళ్ళు వెళ్ళిపోయినాక మంచిగా స్లోగా సర్దుకోవాలన్నమాట. గీజర్ అయితే ఫిట్ కాలేదు ఇంకా. సో ఇది వచ్చేసి బట్టలు, చిన్న రూము. సో ఇది చిన్న బెడ్రూమ్ అనమాట. ఇట్లా ఉంది ప్రస్తుతానికి. ఇక డైనింగ్ చైర్స్ అయితే ఇక్కడ పెట్టేసినాం కొన్ని, చూద్దాం అంతా సెట్ అయిపోయిన తర్వాత. రోహిత్ బాగుందా హౌస్? పైకి వేసినామా? ఓకే, ఇగో ఇట్లయితే సర్దుతున్నారు. పాపం ఫుల్ ఎండ కొడుతుంది వీళ్ళకి, ఎండలో కష్టపడుతూ ఉన్నారు. ఇంకా టేబుల్స్, బీర్ బీరువా, ఫ్రిడ్జ్, డైనింగ్ టేబుల్. ఇది మా రోహిత్ టేబుల్ అన్నమాట.
అయ్యా
పరుగులు ఇంకా అట్ట పోయింది, అట్ట పోయింది.
అట్లా వేసుకొస్తారా? పోదా మరి, పట్టుకురా, ఇద్దరు పట్టుకురావచ్చు కదా.
ఇద్దరు పట్టుకొస్తే అయిపో కదా.
మీరు దాన్ని కట్టించుకోరి, అది చేయించుకోరి. అది ఇరిగిపోయింది టేబుల్, ఇప్పుడు తెచ్చిన టేబుల్.
అట్లే అట్ట
ఏదైతే ఏంది, మీరు జాగ్రత్త తీసుకురావాలి.
అవును అవును.
ఇగో ఈయనైతే బాగా కష్టపడుతుండు చూడండి, ఎక్కడన్నా కనబడితే. కానీ చాలా కష్టం.
పక్కన ఫంక్షన్ హాల్.
షిఫ్టింగ్ అంటేనే డ్యామేజ్ కదా. సో చూడండి, ఇగో ఇదైతే ఇరగ్గొట్టిండ్రు వాళ్ళు, నా ట్రాన్ అదే పని వాళ్ళు మొత్తం ఇరగ్గొట్టిర్రు. ఏం చేస్తాం, తప్పదు కదా. ఇప్పుడు వాళ్ళని ఏం అనేటట్టు కూడా ఉండదు, పాపం కష్టపడుతుర్రు ఎండలా. ఏం చేస్తాం ఇక, పోనీయండి. కానీ నాకు ఈ టేబుల్ అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టపడి కొనుక్కున్నా. అసలు అది యూజే ఉండదు, కానీ మస్తు కొనుక్కున్నా చాలా ఇష్టంగా. సో అది మాత్రం విరిగిపోయింది, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఈ షీట్ చేంజ్ చేయొచ్చు అంట, ఈ షీట్ అయితే చేంజ్ చేయించేస్తా. బాగుంది కదా, నాకు ఈ టేబుల్ అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుందో ముద్దుగా. మా రోహిత్ చూడండి ఏడ కూర్చుండో. రోహిత్ బాగుందాడా? సూపర్ ఉందా? గాలి మంచిగా వస్తుంది ఈడ. ఇంతకుముందు ఇల్లు కంటే కూడా ఈ ఇంట్లో వెంటిలేషన్ అనేది సూపర్ ఉందన్నమాట. వెం రేవంత్కి అయితే బాగా నచ్చింది, ఫుల్ నవ్వు నవ్వుతున్నాడు. ఇది వచ్చేసి వాష్రూమ్. అంటే నేను మొత్తం సర్దిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే నీట్గా ఉంటుంది కాబట్టి హోమ్ టూర్ అయితే చేస్తా ఈసారి. ఇక హోమ్ టూర్ హోమ్ టూర్ అని అడుగుతూ ఉంటారు, అదైతే హోమ్ టూర్ చేయలేకపోయినా. సో ఇది రోహిత్ అయితే ఆడుకుంటూ ఉన్నాడు. మా సామాన్లు ఇవి ఇంకా సర్దుతు వస్తున్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కిచెన్ సామాన్లు. ఎప్పుడవుతుందో ఏమో ఇక ఇదంతా. ఇవన్నీ కింద పెట్టేసి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసేసి, ఇవన్నీ బట్టలు అనమాట. వాళ్ళే షాక్ అవుతున్నారు, ఏంది ఇన్ని బట్టలా అని. ఆల్మోస్ట్ చాలా బట్టలు తీసేసిన, ఇందులో నుంచి కూడా పెట్టేటప్పుడు తీసేసుకుంటూ పెట్టాలన్నమాట. పిల్లలవి ఎవరికన్నా ఇస్తే బాగుంటుంది కదా అట్లా. ఇది
కింద లేకుండి గట్టి గట్టి పట్టుకోండి, మళ్ళీ కింద టచ్ అవుతుంది. చక్కగా రాని, చక్కగా రాని. అందులో
చెప్పింది చెప్పింది.
అరే పంట గట్టి పట్టు.
పట్టుకో, ఆగదు అది.
పెట్టు.
పెట్టు. ఫ్యాన్ లేపుదా.
అట్లా కాదు, పెట్టు.
ఒక్క నిమిషం.
అట్లా కాదు పెట్టేది, ఆగు.
అట్లా కాదు, అట్లా కాదు.
అట్లా కాదు.
ఏ నువ్వు ఆడ వాడు బిడ్డ బరబర్ కానీ
ఫస్ట్ ఇది లేపు, బీరో లేపు. లేపు ఫస్ట్, బీరో లేపు, కింద పెట్టు.
అరే
బీరోకి ఎట్లా పెడతారా?
ఆ, పెట్టినాక
పెట్టు పెట్టు, నువ్వు పెట్టు. స్టార్ట్ చేయ.
ఎట్లా పెడతారో పెట్టు ఇంకా.
పెడతా.
అది బరాబర్ నేను పెట్టింది. అవి ఇట్లా, ఇది ఇట్లా.
పెట్టే.
ఇటు ఇటు
అన్నం పెట్టి పెడితే
దొబ్బుకోను
తిరుగుతారట.
లేవడితే ఫ్యాన్ తిని దగ్గర.
లేవా లేవా.
అది పెట్ట.
రైట్.
కొద్దిగా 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 కొద్దిగా.
కొంచెం జరుపు పెట్టు.
అంత మూసుకుపోయింది కానీ కొంచెమే అంత అంతనే పోయింది స్విచ్.
స్విచ్ కూడా పోయింది.
ఏం కాదు.
చేట.
చేయబడుతుంది.
ముందుకు జరుపుండి కొంచెం.
ఇది ముందు జరుగుతుంది.
సరే.
ఓకేనా అక్క?
సాపు సాపు.
కింద అవి ఉంటాయి కదా, ఒకటి
తీసిరు తీసిరు.
ఎక్కడ పెడుతున్నారు? వేయాలి.
వాళ్ళకి డబ్బులు ఇచ్చారు.
ఎక్కడ?
క్యాష్ ఇవ్వాలా?
ఇదేంటి? దేనికి దేనికి సంబంధించింది? ఏసీదా?
అది గీజర్.
Geyser geyser.
అంతేనా?